మెయిల్లో పెట్టామండి. అది ఈపీజీపీలు చేయలేదు అన్నది, స్కూల్స్ పెండింగ్ వర్క్ ఉన్నదన్నమాట. ఆ ఈపీజీపీలు చేయకపోతే పిల్లలకు ఫర్దర్ బెనిఫిట్స్ అన్నీ ఇబ్బంది అవుతుంది. అప్పటికైనా కూడా ఇవి అవసరమే కాబట్టి అవి కంప్లీట్ చేయమని చెప్పేసి 6 నెలల నుండి ఇది ప్రాసెస్ జరుగుతూనే ఉంది, కానీ చెయ్యట్లేదు. చేయని వాళ్ళందరికీ మెయిల్లో పెట్టాం అంతే. ఇది షోకాజ్ నోటీస్ ఇస్తాము అని చెప్పి పెట్టాం. ఎవరికేమీ సర్వ్ చేయలేదు. ఇది ఎందుకోసం చేస్తాము అంటే కనీసం దీనివల్లన్నా అలర్ట్ అవుతారు, పని చేస్తారు, అయిపోతుంది పని అన్నది. ఎందుకంటే ఇంకా ఫర్దర్ అంతా బెనిఫిట్స్ చాలా వచ్చే ఉన్నాయి గవర్నమెంట్ నుండి పిల్లలకు, ముఖ్యంగా అమ్మ దీవెన దానికి.
దాని కింద ఎంతమంది విద్యార్థులు పెండింగ్ ఉన్నారు మేడం?
విద్యార్థుల మొత్తము 825 మందికి ఇచ్చామని చెప్తున్నారు కదా, కానీ 350 స్కూల్స్, 500 స్కూల్స్ చిల్లరగా ఉన్నాయి. 350 పైన ప్రైవేట్ స్కూల్సే ఉన్నాయి ఎక్కువ పెండెన్సీ. తర్వాత మన స్కూల్స్ కూడా ఉన్నాయి. అందరికీ కలిపి ఇచ్చామన్నమాట. అది కూడా మేమేమి బెదిరింపుగా వాళ్ళ మీద అదేంటి యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచన ఏమీ లేదండి. ఇది ఊరికే మనం ఇనిషియేట్ చేయటానికి, అలర్ట్ చేయటానికి ఇచ్చామంతే. వాళ్ళు చేస్తే మన పని అవుతుంది. ఇప్పుడు ఈ నెల కాకపోయినా రేపు నెలకైనా ఇబ్బంది అవుతుంది. అది ఆ విధంగా ఇచ్చాం, వేరే ఏ ఉద్దేశం లేదండి.
కొంతమంది ఉపాధ్యాయులతో కొంతమంది టీచర్ సంఘాలతో మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారంటే ఏ జిల్లాలో ఇవ్వలేదు, ఇక్కడ మాత్రం మనకి ఎందుకు మేడం ఇస్తున్నారు అనేటువంటి ఒక కామెంట్ చేస్తున్నారు.
నిజమేనండి, కాదని లేదు. కాకపోతే మేము పని చేయించుకోవాలన్న ఉద్దేశమే తప్ప వేరే ఏం లేదండి.
తర్వాత షోకాజ్ నోటీసులో వాడిన భాష మీద కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
ఏమి రాసాము?
అది వాళ్ళు మీరు పెడచెవిన పెట్టారు, చెవిటి వాళ్ళ మాదిరిగా ఉన్నారు, ఎన్నిసార్లు చెప్పినా వినలేదనేటువంటి.
అదేం లేదండి, అదేమీ లేదు, అవేమీ లేవండి. వీళ్ళతో పని చేయించాలన్న ఉద్దేశంతోనే పెట్టామే తప్ప ఇంకే విధంగానూ కాదు.
దీనికి టైం ఉండండి మేడం ప్రోగ్రామ్.
టైం బౌండ్ అంటే ఇప్పటికైతే టైం లేదు. కాకపోతే ఏ స్కీమ్ ఎప్పుడు వస్తుందో తెలీదు, ఈ లోపు మనం చేయించుకోవాలి. తర్వాత ఈ ఈపీజీపీ అన్నది చేసినారంటే కూడా ఆధార్ కూడా అప్డేట్ అయిపోతుంది. ఆధార్ కూడా ఇచ్చి ఉంటున్నారు. ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళి విజిట్స్లో వెళ్ళినప్పుడు అడిగితే మేము ఇచ్చేసాము, పేరెంట్స్ తీసుకురాలేదు అంటున్నారు. అలా కాకుండా మేమేం చెప్తున్నామంటే ఒక టీచర్కు వాళ్ళకు అసైన్ చేసామంటే ఒక టీచర్కి పిల్లలు ఎంతమంది ఉన్నారు ఆ స్కూల్లో, వాళ్ళు మీడియేటర్గా ఉంటారు.
వాళ్ళు కంపల్సరీగా ఫుల్ఫిల్ చేయాలి అది.
స్కూల్కును ఎంఆర్ఓ ఆఫీస్కు తిరిగి చేయిస్తారు. రోజు కొంతమంది పిల్లలు పేరెంట్స్ని తీసుకెళ్ళి చేయించేసేస్తే సులభంగా అయిపోతుందన్న ఉద్దేశం అంతే తప్ప ఇంకే విధంగా కాదండి.